హాయ్ ఫ్రెండ్స్, ఇవి అలసంద వడలు, బొబ్బర వడలు కూడా అంటారండి. ఇది ఈ విధంగా చేసుకుంటే ఆయిల్ కూడా ఎక్కువ తాగకుండా వడ అనేది మనకు టేస్ట్ కూడా మంచిగా ఉంటుందండి. నేను అలసంద పప్పు అనేది ఒక 4-5 గంటలు నానబెట్టి పెట్టుకున్నాను. నానబెట్టి పెట్టుకున్న తర్వాత 2-3 సార్లు కడిగేసి నానబెట్టి పెట్టుకొని బొరకలు దవరాలో వడేసుకున్నానండి. కింద ఒక దవరా పెట్టేసి పైన దాంట్లో బొరకలు దాంట్లో గాలిచ్చి వేసుకుంటేనా మనకు రాళ్ళు ఉన్నా కానీ ఆ విధంగా వడేసుకోవాలి. వడేసుకున్న తర్వాత నేను మిక్సీ అనేది పట్టుకున్నాను. కొంచెం బరక బరకగానే పట్టుకున్నాను మిక్సీ అంతా మొత్తం అంతా. వడపిండి అనేది ఆ విధంగా అలసంద వడలండి. దీన్ని బొబ్బర వడలు కూడా అంటారు. ఈ విధంగా పట్టేసిన తర్వాత నేను ఆ విధంగా మొత్తం అంతా ఒక స్టీల్ గిన్నెలోకి వేసేసుకొని కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొన్ని అల్లం ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నా చూడండి. అల్లం ముక్కలు అనేది ఆ విధంగా మనం మొత్తం వడలోనే మెత్తగా మెదిగిపోకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే కనుక వడ అనేది టేస్ట్ బాగా వస్తుంది. పచ్చిమిర్చి కూడా అంత సన్నగా కట్ చేసుకోవాలి. మళ్ళీ పుదీనా కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి ఒక కప్పు. ఆ విధంగా మనం అన్నీ మొత్తం అంతా కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో వేయకుండానే ఈ విధంగా కట్ చేసుకొని మనం వడ అనేది చేసుకుంటే కనుక ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి, బాగా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనకు సరిపడేంత సాల్ట్ వేసేసుకోవాలి. నేను ఒక 2 చిన్న స్పూన్ తోటి సాల్ట్ అనేది వేసేసుకుంటున్నాను. ఆ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. వడపిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటాను. ఇప్పుడు మా కొత్తిమీర, పుదీనా, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, సాల్ట్ అనేది వేసేసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా 2-3 ఉల్లిపాయలు అనేది సన్నగా చిన్న ముక్కలుగా చేసుకొని ఆ విధంగా కలిపేసి మనం వడ అనేది వేసేసుకుంటే కనుక మధ్య మధ్యలో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మొత్తం బాగా వడలు అనేది మధ్య మధ్యలో తగులుతాయి కాబట్టి టేస్ట్ అనేది వడ మంచిగా ఉంటుందండి. ఈ విధంగా మిక్సీలో కూడా వాటి చేసుకోవడం వల్ల మనకు మంచిగా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా వడ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటాయండి. ఆ విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా కలిపేసి కలుపుకొని స్టవ్ దగ్గరికి వెళ్ళి ప్యాన్లో ఆయిల్ అనేది పెట్టేసుకున్నాను. ఆయిల్ మంచిగా వేడి వడకు మనకు బాగా కాగిన తర్వాత నేను ఒక ప్లాస్టిక్ మందంది పేపర్ అయినా కవర్ అయినా తీసేసి తీసుకొని వడ అనేది ఆ విధంగా తట్టి వేసుకోవచ్చు. మామూలు బట్ట మీద అయినా తట్టుకోవచ్చు అండి. పక్కన ఒక గిన్నెలోకి వాటర్ అనేది తేమ చేసేసుకొని వడపిండి అనేది ఆ పేపర్ మీద అట్లా వేసేసి ఇప్పుడు ఆయిల్ అనేది వేడయింది. సిమ్ మొత్తం అన్నీ మనం కడాయిలో వడలన్నీ మొత్తం అంతా వేసేసిన తర్వాత హైలోకి తిప్పేసుకోవాలి. మనం వడ వేసేటప్పుడు సిమ్లోకల్లే తిప్పేసుకుంటే కనుక మొత్తం అన్నీ ఒకటేసారి కాలుతాయి కాబట్టి అందుకోసం సిమ్లేకల్లు తిప్పుకుంటే మొత్తం అన్నీ ఒకటేసారి మనకు కాలేదానికి మంచిగా ఉంటాయి. హైలో పెడితే కనుక మాడిపోతాయి, ఒకటి కాలి ఒక్కటి కాలకుండా ఉంటాయి కాబట్టి నేను సిమ్లేకల్లో పెట్టేసి వడ అనేది ఆ విధంగా మొత్తం అంతా వేసేసుకుంటున్నాను. చూడండి, ఆ విధంగా అనేది మంచిగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం బేళ్ళతో పాటు ఇవి మామూలుగా అల్లం ముక్కలు అన్నీ వేసినా కానీ దాంట్లో మెత్తగా అనేది మెదిగిపోతాయి. ఇట్లా మనం సన్నగా కట్ చేసి వేసుకుంటే కనుక వడ అనేది టేస్ట్ అనేది మంచిగా ఉంటుందండి. ఆ విధంగా మనం మొత్తం అనేది వడ అంతా వేసేసుకున్న తర్వాత హైలైట్ తిప్పేసుకుంటే కనుక వడ అనేది మనకు అలసంద వడ అనేది మంచిగా పర్ఫెక్ట్గా కాలుతుంది. ఇప్పుడు అనేది మొత్తం అంతా వేసేసుకున్నా కాబట్టి వడ ఇప్పుడు హైలైట్ తిప్పేసి ఫస్ట్ వేసినటి కొంచెం కలర్ వచ్చినట్టుంటే అవి ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కు తిప్పుతున్నాను. చాలా మంచిగా ఉంటాయండి ఈ విధంగా చేసుకుంటే కనుక వడ అనేది తినేదానికి కూడా మనకు వర్షం పడుతున్నా కానీ బయట వాతావరణం చల్లగా ఉన్నా కానీ ఈ విధంగా మన ఇంట్లోనే చేసేసుకుంటే కనుక మనం కానీ మన పిల్లలు కానీ మంచిగా తినేకి మంచిగా ఉంటుందండి. చూడండి, అట్లా ఆ విధంగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేటట్టు బాగా మంచిగా కాల్చేసుకున్న తర్వాత వడ అనేది పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసేటప్పుడు సిమ్లే కల్లే పెట్టి తీసేసుకుంటే కనుక మంచిగా మాడిపోకుండా తీసేసుకోవచ్చు. ఆ విధంగా చూడండి, పక్కకు తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కూడా చూపిస్తా చూడండి వడ వేసుకునే విధానము. ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా వడ అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ హైలో తిప్పేసి మళ్ళీ ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ కూడా వడ అనేది ఆ విధంగా తిప్పేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా కాలాయో. ఆ విధంగా మనం మంచిగా పర్ఫెక్ట్గా అనేది మంచిగా వస్తాయండి. ఇప్పుడు చూడండి, బాగా మంచిగా గోల్డెన్ కలర్ అనేది కాలింది వడ. ఆ విధంగా రెండోసారి కూడా మంచిగా కాలిపోయాయి. మళ్ళీ తీసేస్తున్నాను. వడ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇవి బాగా మంచిగా ఈ విధంగా చట్నీ చేసుకున్నా కానీ, చట్నీలకైనా కానీ, చికెన్లో కానీ, మటన్లోకైనా కానీ మంచిగా ఉంటాయండి వడలు ఈ విధంగా చేసుకుంటేనా. నేను ఖాళీ వడలు మాత్రమే చేసుకుంటున్నాను. ఆ విధంగా రెండోసారి కూడా కాలిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. వడ అనేది పర్ఫెక్ట్గా ఆయిల్ లేకుండానే చూడండి మంచిగా లోపల అనేది ఉడికి ఎంత మంచిగా కాలిందో వడ. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.